కరములు చాపి జలరాశులలో నుండి నన్ను లేవనెత్తితివి. క్షేమమును దయచేసి నన్ను వెంబడించి అనుదినము కాచితివి. కరములు చాపి జలరాశులలో నుండి నన్ను లేవనెత్తితివి. క్షేమమును దయచేసి నన్ను వెంబడించి అనుదినము కాచితివి. అక్షయుడా, ప్రేమను చూపి ఆదరించినావు. నిర్మలుడా, బాహువు చాపి దీవించువాడవు. అక్షయుడా, ప్రేమను చూపి ఆదరించినావు. నిర్మలుడా, బాహువు చాపి దీవించువాడవు. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా.
వివరించి చెప్పి ఉన్నారు. కనుక ఈ దినము కూడా మరి మనకిచ్చినటువంటి లేఖన భాగం ఏమంటే, మరి మత్తయి సువార్త 27వ అధ్యాయము 29వ వచనము మనకు ఇవ్వబడి ఉన్నది. ఇది ఏమంటే, ముళ్ళ కిరీటమును అల్లి ఆయన మన తల మీద పెట్టి, ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళూని, "యూదుల రాజా, నీకు శుభమని" చెప్పి ఆయనను అపహసించి, ఆయన మీద ఉమ్మివేసి, ఆ రెల్లును తీసుకొని దానితో ఆయనకు తల మీద కొట్టిరి. ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీద ఉన్నటువంటి అంగిని తీసివేసి, ఆయన వస్త్రములు ఆయన తొడిగించి, మరి ఆయనను సిలువ వేయుటకు మరి తీసుకొని వెళ్ళారు. ఇట్టి ఈ భాగమును మనం చదివినప్పుడు నిజముగా మరి ఇక్కడ ఏంటంటే, యేసు ప్రభువును వారు మరి అపహసించుట కొరకై, ఆయనను హేళన చేయుట కొరకై, ఈ విధంగా అధిపతి వద్ద ఆయనను అవమానపరచుటకై మరి కొంతమంది సైనికులు సమకూరి ఆ ప్రధాన యాజకులను, పెద్దలను, ఆ సమాజపు కయప అన్న ఆ సంఘ పెద్దలంతా ఆయనను మరి పట్టి బంధించాలని ఎప్పుడో తలంపు కలిగి ఉన్నారు. ఎందుకంటే ఆయన మరి ఆయనను చేస్తున్నటువంటి కార్యాలను వాళ్ళు చూడలేకపోయారు. ఆయన ఏంటంటే పగలంతా మరి బోధిస్తాడు, అంటే అనేకులకు మరి సువార్త ప్రకటిస్తాడు. రాత్రంతా మరి ఆయన అడవిలోనో లేదా తోటలలోనో కొండలలోనో చేరి ఏకాంతముగా ప్రార్థన చేసేవాడు. రాత్రంతా ప్రార్థన చేస్తాడు, పగలంతా అనేకులను సమకూర్చుకొని తన శిష్యులను వెంట పెట్టుకొని ఆయన మరి ప్రార్థన మరి వాక్య పరిచర్య చేసేవాడు. ఈ విధంగా చేస్తున్నప్పుడు మరి సబ్బా దినములో కూడా ఆయన మరి ఇట్లు మందిరాలలో బోధిస్తూ అనేక మందిని మరి రోగులను స్వస్థపరుస్తూ ఉన్నాడు. కుంటివారిని, గుడ్డివారిని, మరి మూగవారిని, మరి పక్షవాయం గలవారిని, మరి అనేక మందిని ఆయన బాగు చేస్తున్నప్పుడు ఈ ప్రధాన యాజకులు వీరంతా ఆయనపై అసూయ పన్నారు, పగబట్టారు, ఆయనపై ద్వేషం పెంచుకున్నారు. ఆయన ఏ విధంగానైనా మరి సమాజంలో తిరగకుండా చేయాలని తలంపు కలిగిన వారై ఉండి ఆయనపై మరి పగబట్టి ఆయన పట్టుకుని బంధించాలని, ఆయన సిలువలోకి అప్పచెప్పి చంపివేయాలని కూడా తలంపు కలిగి ఉన్నారు. అయితే మరి ఒకరోజు ఈ విషయము యేసుక్రీస్తుకు తెలుసు. ఒకనాడు ఆయన మరి తన శిష్యులను పిలుచుకొని ఈ విధంగా చెప్తాడు. 2 దినములైన తర్వాత మరి పస్కా పండుగ వస్తుంది. మరి ఆ పండుగలో మరి మనుష్య కుమారుడు మరి పాపుల చేతికి అప్పగింపబడి సిలువకు అప్పగించబడి సిలువలో మరణిస్తాడు, ఆ విషయం జరుగుతుంది అని శిష్యులకు ముందుగానే తెలియజేశాడు. అయితే మరి వెంటనే వారేం చేశారంటే ప్రధాన యాజకులు ఆ సమయంలో మరి అన్న కైప మరి ఆ దేవాలయపు ప్రతినిధులంతా అధిపతులంతా మరి సమకూర్చుకొనబడి మరి మందిరములో ప్రవేశించి కూడుకొని కుట్ర పన్నారు. ఆయన ఏ విధంగానైనా సరే మాయోపాయము చేత ఆయన బంధించి పట్టుకొని ఆయన సిలువ వేయకు అప్పగింపాలై అనేటువంటి తలంపులు కలిగి వారి ఆలోచన చేశారు. అయితే ఈ పండుగ దినాల్లో అంటే పస్కా పండుగ దినాల్లో మనం ఆ విధంగా ఆయన పట్టుకోవడము మరి వీలు పడదేమో, ఎందుకంటే ప్రజలు తిరగబడతారు, ప్రజలు మరి మనపై గొడవలు చేస్తారు, అల్లర్లు చేస్తారు అని చెప్పి వారు తమ వారికి వారే తిరిగి మాట్లాడుకొని ఆ పండుగ సమయంలో సీజన్లో ఆయన పట్టుకున్నట్టుకు సాహసించలేదు. ఆయన మరి పగలంతా దేవాలయంలో బోధించేవాడు. మరి ధర్మశాస్త్రమును తీసుకొని యెషయా గ్రంథమును దేవాలయంలో బోధించినప్పుడు ఆయన మరి ఎంతోమంది ఆయన మీద చనుక్కున్నారు. ఎందుకంటే ఇంత జ్ఞానం ఇతనికి ఎట్లా వచ్చిందా అని ఆయనపై అసూయ పడేవారు అప్పుడప్పుడు. అట్టి విషయంలో ఆయనను మరి బంధించి మరి అధిపతికి అప్పచెప్పారు.
అధిపతికి అప్పచెప్పినప్పుడు ఆయన పరీక్షించజేశాడు. ఎందుకు మరి వీరంతా నీ మీద అబద్ధం చేస్తున్నారు, అబద్ధం మాటలు చెప్తున్నారు, మరి మీరు చెప్పేది నిజమేనా, నీవు ఏమైనా వారిని అని ఉన్నావా అని చెప్పినప్పుడు మరి ఆయన ఏమీ నోరు తెరవకుండా అధిపతికి సమాధానం చెప్పలే. మరి ప్రతిసారి ఆయన గుచ్చి గుచ్చి అడిగినప్పటికీ కూడా ఆయన ఏమీ సమాధానం చెప్పలేకపోయాడు, చెప్పలే. ఎందుకంటే మరి ఆయన ఒకప్పుడు అన్నాడు, ఈ దేవాలయాన్ని పడగొట్టి 3 దినములో లేపుతానని చెప్పాడు. నేను దేవుని కుమారుడని అనేక మందికి మరి సమక్షములో మరి బోధించాడు. నేను తండ్రి పంపితే ఇక్కడికి వచ్చాను, తండ్రి కార్యాలు నెరవేర్చడానికి వచ్చాను అని చెప్పాడు. నేను రాజులకు రాజునని చెప్పాడు. ఈ విధంగా చెప్పినటువంటి యేసు ప్రభును వారు ఆయన మీద నేరములు మోపారు. అయినా కూడా మరి అధిపతికి ఆయన దగ్గర మరొక తప్పులు ఏమీ ఆయన దగ్గర దొరకలేదు. అధిపతి అంటాడు, నీవు నా వద్ద ఏమీ సమాధానం చెప్పకపోతే వీరంతా నీపై నేరములు మోపుతున్నారు, మరి ఇది వింటున్నావు కదా, మరి ఏమి సమాధానము చెప్పవే అని చెప్పినప్పుడు యేసు ప్రభు మౌనంగా ఉండిపోతాడు. ఆయనను చూసి పిలాతు ఆశ్చర్యపోతాడు. ఏమిటి నేను ఇన్ని సార్లు ఇన్ని మార్లు గుచ్చి గుచ్చి అడిగినడు చెప్పకున్నాడే మరి అని చెప్పి ఆయనను మరి తన మనసులో అనుకుంటున్నాడు అధిపతి. ఆయన చెప్తున్నాడు, నీవు నాతో సమాధానం చెప్పినట్లయితే నిన్ను విడిపించుటకు, నీకు విడుదల కలిగించుటకు నాకు అధికారము కలదు మరి అని చెప్పి ఆయన చెప్పినప్పటికీ ప్రభు తనకు ఏమీ సమాధానం ఇవ్వలేదు. అయితే అప్పుడు మరి పండుగ సీజన్లో కూడా మరి ఒక ఖైదీని విడుదల చేయుటకు ఆయనకు అధికారం ఉంది. మరి ఆ పస్కా పండుగ దినాల్లో మరి యేసు ప్రభును మరి విడుదల కలిగించాలని తన ఉద్దేశమై ఉన్నది. కానీ ప్రభు ఏ మాట చెప్పనందున ఆయన ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తూ ఉండగా మరి తన భార్య, తను న్యాయాధిపీఠం మీద కూర్చుని న్యాయం జరుపుతున్నప్పుడు తన భార్య అనగా పిలాతు భార్య ఒక వర్తమానం పంపించింది. అయ్యా, ఆ నీతిమంతుని జోనికి పోవద్దు, ఆయన ఈ రాత్రి ఆయన మరి ఆయన గురించి నేను ఆలోచించగా నేను రాత్రంతా బాధపడ్డాను అని చెప్పినప్పుడు, ఆయన జోలికి పోవద్దని చెప్పినప్పుడు తను ఆ విషయం తెలుసుకొని ఆయనపై ఏ నేరము ఆపకుండా విడుదల చేయాలని తలంపు కలిగి ఉన్నాడు. కానీ అయితే ప్రభువును బట్టి ఆయన ఏమీ సమాధానం చెప్పలేకపోయారు. ప్రజలంతా మరి వచ్చి ఆయనను సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పి కేకలు వేస్తున్నారు. అయినప్పటికీ మరి ఈయన ఏమి నేరం చేశాడు అని చెప్పి ఆ పిలాతు అడిగినప్పుడు ఆ ప్రజలందరూ మరి దానికి ఏమి సమాధానం చెప్పాలా, మరి సిలువ వేయమనే ఒకటేమైన గోల పెట్టి ఉన్నారు. ఆ గోలకు తట్టుకోలేక పిలాతు కూడా మరి ఈ ప్రజలు నా మాట వినటం లేదు, నేను చేస్తున్నటువంటి న్యాయము మరి సరిగా సక్రమంగా జరగట్లేదు కాబట్టి ప్రయోజనం లేదని ఆయన ఏం చేశాడంటే ప్రజలందరి ముద్ద వారి ముందు మరి నీళ్లు తీసుకొని ఈయన.